హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
నెక్స్ట్ తరం యాక్టర్స్ స్టార్స్తో సినిమా ప్లాన్ ఏం చేయట్లేదా మీరు? అంటే పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు, అల్లు అర్జున్, ఎన్టీఆర్.
నాకు ఫస్ట్ నుంచి ఒకటే హ్యాపీ, ఒకటే అలవాటు అండి, మీకు చెప్తాను. సినిమాకి ఫస్ట్ కావాల్సిన వాడు ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ లేకుండా మీరు ఎన్ని కథలు ఏం చేసినా వేస్ట్.
అంటే మీరు యాక్టర్ని ఎంచుకోరు, అంటే మీరు కథ రాసుకొని ఒక ఈ ఫలానా వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని కథ రాయటాలు అలా చేయరు
ప్రొడ్యూసర్ అనేవాడు నా ప్రాజెక్టే ఎప్పుడు రాయను. ఇంకోటి, నా ప్రాజెక్ట్కి రాష్ట్రపతి ముద్ర ఎవరంటే ప్రొడ్యూసర్. అంటే ఏ కథ ఏమో ఆలోచించినా ప్రొడ్యూసర్ కావాలి కదా. ప్రొడ్యూసర్ లేకపోతే గాలిలో దీపం పెట్టినట్టుగా ఉత్తుత్తునే మాట్లాడుకోవడం కానీ మన అసిస్టెంట్లు కూడా మనం కామెడీగా ఉంటుంది. అదే ప్రొడ్యూసర్ ముందు ఉంటాడు. ఆ ప్రొడ్యూసర్ ఎలాంటి సినిమా తీయాలో అలాంటి కథ, నెక్స్ట్ ఎలాంటి ఆర్టిస్ట్ ఉన్నాడో దానికి కథ. అంతేగా నేను ఎప్పుడు కూడా ఎండ పెట్టుకోవడం చెప్పను, వాళ్ళు ఎవరినైనా పెట్టుకుంటే వద్దని కూడా చెప్పను. అందుకని ప్రొడ్యూసర్ ఎయిమే హీరో సెలక్షన్. ఆ హీరో ఎవరైతే వాడు కథ రాయడం, అది నా అలవాటు ఫస్ట్ నుంచి కూడా.
బట్ మీరెప్పుడూ అసలు యాక్టర్స్ని మీరు ఎంచుకోరు, మీరు సెలెక్ట్ చేయరు, సజెస్ట్ చేస్తారు కాకపోతే.
ఎప్పుడు ఎంచుకోను, కొత్త వాళ్ళు తప్పించి. కొత్త వాళ్ళు విలన్స్ వీళ్ళు ఉంటారనుకో, ఆ ప్యాడింగ్ ఆలోచిస్తాను. బట్ ఫస్ట్ మెయిన్ కాస్టింగ్ మాత్రం ప్రొడ్యూసర్ డిసైడ్ చేయాలి. లేకపోతే ప్రొడ్యూసర్ ఫ్రెండ్ అయితే పలాంటి తీద్దామా అనేది డిస్కషన్ అలాగుంటుంది. కానీ నేనుగా ఎవరిని సజెస్ట్ చేయను, ఎవరిని సజెస్ట్ చేస్తే వద్దని కూడా చెప్పను. వాళ్ళకి తగ్గట్టుగా సినిమా తీస్తా. బట్ నా కథకి హీరో హెల్ప్ అవ్వాలి, ఆ హీరోకి నా కథ హెల్ప్ అవ్వాలి అనేది ఎప్పుడు పెట్టుకుంటాం. మన కథ వాళ్ళకి హెల్ప్ అవ్వాలి, వాళ్ళు మనకి హెల్ప్ అవ్వాలి. కానీ వాళ్ళు వచ్చారు కాబట్టి ఏదో కమర్షియల్గా చేసేద్దాం అనేది ఉండదు.
యా.
వాళ్ళ కథ మనకు కూడా వాళ్ళు మెచ్చుకునే సినిమా కింద ఉండాలి. ఇప్పటికే అంజీ అనే సినిమా చిరంజీవి గారి చరిత్రలో గ్రేట్ ఫిల్మే కదా. ఆయన ఎప్పుడు కనపడ్డా కూడా గ్రేట్ గ్రేట్, ఎన్ని రోజులు చేసినా పేరు వచ్చింది అంటుంటారు ఆయన చిరంజీవి గారు. అలాగా అందరం టీం వర్క్, టీం ఎవరు క్రైమ్స్ కాదు, అందరూ ఎవరికి ద్రోహం చేయాలని ఉండదు ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఎవరిని నాశనం చేసేయాలని ఉండదు. ఎవరి తపన వాళ్ళు పడుతుంటారు. అది చాలా కష్టమైన తపన. ఈ ప్రపంచంలో అన్ని కష్టాల కంటే కష్టమైంది ఫిల్మ్ మేకింగ్. అంటే ఇది జనం కోసం, ఎక్కడున్నాడో ఏంటో తెలీదు. ఆ జనానికి అర్థం, ఇంటలెక్చువల్స్కి అర్థం అవ్వాలి, అలాగే రిక్షా పుల్లర్ కూడా అర్థం అవ్వాలి అనేది రెండు ఉంటేనే సినిమా. మనకి ఆస్కార్ అవార్డు రాకపోయినా పర్లేదు, కానీ ప్రొడ్యూసర్ ఇచ్చే 100 days shield మాత్రం మంచిది మనకి వాల్యూ అనేది ఎప్పుడు వెళ్తుంటాం.
సార్, ఒక విషయం అడగాలి మిమ్మల్ని. మీ ఆవిడ్ని మీరు మీ సినిమా షూటింగ్లోనే ఫస్ట్ టైం చూసారంట, నిజమేనా?
అవునండి, ఆవిడ సినిమా షూటింగ్లోనే సెలెక్ట్ చేసి అప్పుడు ఆర్టిస్ట్ సెలక్షన్కి వచ్చింది. పెద్ద పెద్ద భరతనాట్యం అది వచ్చా అమ్మాయికి. పళ్ళెం మీద ఎక్కి భరతనాట్యం, కొండ మీద ఎక్కి భరతనాట్యం మూల ఎక్కడో చేస్తుంది ఒక అమ్మాయి.
ఓకే,
ఎవరు ఈ అమ్మాయి ఇలా చేస్తుంది అంటే, ఒక అమ్మాయి కొత్తగా వస్తుందండి, వేషాలు ట్రై చేస్తుంది అని చెప్తే, మాకు రంగుల పులి సినిమాలో క్యారెక్టర్ కావాలి అలాంటి అమ్మాయి, అందుకని ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసాం.
చేసింది అందులో చేసింది యాక్ట్?
చేస్తే చేసింది మారుతిరావు కూతురు క్యారెక్టర్ చేసింది, చాలా బాగా చేసింది.
ఓకే.
కానీ ఆ అమ్మాయిని చూసినప్పుడు సెంటిమెంట్ ఫీల్ అయ్యాను నేను. అంటే అమ్మాయికి సినిమా ఫీల్డ్ పనికిరాదు, ఆ అమ్మాయికి న్యాచురల్ లైఫ్ మంచిది అనేది నాకు నచ్చి అప్పుడు వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి, మా అమ్మ వాళ్ళతో మాట్లాడి మ్యారేజ్ చేసుకున్నాను.
Very nice. మీకు ఇద్దరు పిల్లలు కదా సార్? ఆడపిల్లలు.
ఇద్దరు పాపలు. ఇప్పుడు వాళ్ళ మా సినిమా రంగుల పూలు వచ్చినప్పుడు అది వాళ్ళిద్దరు చూస్తుంటారు పిల్లలు, ఏ అమ్మా సరిగ్గా చేయలేదు నువ్వు, ఇక్కడ సరిగ్గా చేయలేదు, ఇంకా బాగా చేయాల్సిందే, నాన్న మాట విని ఉండవు నువ్వు అప్పుడు అని చిన్న జోక్ చేస్తుంటారు వాళ్ళు. చాలా థ్రిల్గా సరదాగా ఉంటుంది నాకు.
అదొక్క సినిమానే చేశారా?
ఒక సినిమా.
మీరు కూడా ఒక సినిమాలో యాక్ట్ చేశారంట?
నేను 3-4 సినిమాలు చేశాను కదా.
స్టార్టింగ్ రాణి కాసుల రంగమ్మ ఏ సినిమాలో చేశారు మొట్టమొదటి?
నేను చేసిన సినిమా ఇంటి దొంగ.
ఓకే.
అందులో నాకు తగ్గ క్యారెక్టర్ ఏదైనా ఉంటే చేస్తుంటా. నెక్స్ట్ ఆస్తి మూడు ఆస్తిపరుడు ఇలాంటి సినిమాల్లో చేశాను.
ఓకే.
అంటే నా సినిమాల్లోనే చేస్తాను. అందుకనే ప్రొడ్యూసర్లు అందరూ కూడా టెన్షన్ పెట్టేస్తారు, ఏది మాది కూడా మా చేయాలి మా చేయాలని. డైరెక్ట్ నేను అస్మా యాషం వేసి కూర్చుంటే బాగోదు. అందుకని నేను రూల్ పెట్టుకున్నాను. అంటే లలిత కళాంజలి అనేది మా నాటకాల కంపెనీ, ఆ కంపెనీతోనే సినిమాలు తీశారు అప్పారావు వాళ్ళు. అందుకని ఆ బ్యానర్లోనే చేస్తాను కానీ బయట చేయను అని రూల్ పెట్టుకొని నేను చేశాను. ఇంటి దొంగ అన్ని మంచి మంచి పేర్లు వచ్చినాయి, బాగుంది. అలాగే ఆస్తి మూడు ఆస్తి బాయడు మాత్రం నేను శోభన్ బాబు గారి కాంబినేషన్లో నేను చేయాల్సి వచ్చింది. అందుకని అది ఒకటే బయట సినిమా చేశాను.